అందరికీ నమస్కారం. మన దేశం అంటే భారతదేశం చాలా వేగంగా మారిపోతోంది. ముఖ్యంగా మన జనాభాలో వస్తున్న మార్పు గురించి మాట్లాడుకోవాలి. మన చుట్టూ ఉన్న పెద్దవాళ్ల సంఖ్య, అంటే మన సీనియర్ సిటిజన్ల సంఖ్య ఊహించని వేగంతో పెరుగుతోంది. మరి వాళ్ల జీవితంలోని ఈ స్వర్ణయుగాన్ని నిజంగా స్వర్ణమయం చేయడానికి మనమేం చేస్తున్నాం? ఈ ప్రశ్నకు ప్రభుత్వ సమాధానమే అటల్ వయో అభ్యుదయ యోజన, లేదా సింపుల్గా చెప్పాలంటే AVY. దీని గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. సో ఈరోజు మనం ఏం చూడబోతున్నాం? ముందుగా అసలు ఈ సమస్య ఎంత పెద్దదో కొన్ని నంబర్స్తో చూద్దాం. ఆ తర్వాత AVYI పథకానికున్న 5 కీలకమైన స్తంభాలేంటో తెలుసుకుందాం. చివరగా ఇదంతా మన భవిష్యత్తుకు ఎలా ముడిపడియుందో చర్చిద్దాం. రైట్, ఇక విషయంలోకి వెళ్దాం. అసలు AVYA లాంటి ఒక పెద్ద పథకం ఎందుకు అవసరమో అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని వాస్తవాలను చూడాలి. ఈ నంబర్స్ చూస్తే మన సమాజంలో వస్తున్న మార్పు ఎంత పెద్దదో మనకే అర్థమవుతుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్ చూడండి, 17.3 కోట్లు. ఇదేదో చిన్న నంబర్ కాదు. 2026 నాటికి మన దేశంలో 60 ఏళ్లు దాటిన వాళ్ళ సంఖ్య ఇది. ఒక్కసారి ఆలోచించండి, ప్రపంచంలో చాలా దేశాల మొత్తం జనాభా కూడా ఇంతుండదు. ఇది కేవలం ఒక అంకె కాదు, మన సమాజంలో రాబోతున్న ఒక పెను మార్పుకు సంకేతం.
ఈ టైం లైన్ చూస్తే ఈ పెరుగుదల ఎంత వేగంగా ఉందో మనకు స్పష్టంగా కనిపిస్తోంది. చూడండి, 1951లో కేవలం 2 కోట్ల లోపే ఉన్న సీనియర్ సిటిజన్ల సంఖ్య ఇప్పుడు ఎక్కడికి చేరిందో. కొన్ని దశాబ్దాల్లోనే దాదాపు 10 రెట్లు పెరిగింది. ఇది మంచి విషయమే, ఎందుకంటే మన వైద్య సదుపాయాలు, జీవన ప్రమాణాలు మెరుగయ్యాయనే దీనర్థం. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న కూడా తలెత్తుతోంది. ఇంతమంది పెద్దవాళ్లకు అండగా నిలబడటానికి మనం సిద్ధంగా ఉన్నామా?
ఇక్కడే అసలు పాయింట్ ఉంది. ఈ స్లైడ్లో ఏముందంటే, మన పెద్దవాళ్లు కేవలం ఎక్కువ కాలం బ్రతకడం కాదు, ఆ జీవితాన్ని సురక్షితంగా, గౌరవంగా, ప్రయోజనకరంగా గడపగలగాలి. అదే అసలైన సవాలు. ఈ సవాలును స్వీకరించడానికే AVI పథకాన్ని తీసుకొచ్చారు.
సరే, సమస్య ఎంత పెద్దదో చూశాం కదా, ఇప్పుడు పరిష్కారం వైపు వద్దాం. ఈ కొత్త వాస్తవానికి, అంటే ఈ పెరుగుతున్న వృద్ధుల జనాభాకు ప్రభుత్వం ఇస్తున్న ఒక సమగ్రమయ సమాధానమే ఈ అటల్ వయో అభ్యుదయ యోజన.
AVY ముఖ్య ఉద్దేశం చాలా సింపుల్, కానీ చాలా శక్తివంతమైనది. అదేంటంటే, వృద్ధాప్యం అనేది ఒక శాపంలా కాకుండా ఒక వరంలా ఉండాలి. అంటే వాళ్ళకి కేవలం తిండి, బట్ట, ఇల్లు ఇవ్వడమే కాదు, వాళ్ళు చురుకుగా, సంతోషంగా సమాజంలో ఒకరిగా జీవించేలా ప్రోత్సహించడం. ఇదొక సంపూర్ణ సంక్షేమ ప్రణాళిక.
ఇందాక సంపూర్ణ ప్రణాళిక అన్నాను కదా, దానికర్థం ఇదే. ఈ లిస్ట్ చూడండి. ఇది కేవలం ఆశ్రయం, ఆరోగ్యం గురించే కాదు, ఆర్థిక భద్రత, రవాణా సౌకర్యాలు, ఇంకా సిల్వర్ ఎకానమీ లాంటి కొత్త ఆలోచనలు కూడా ఉన్నాయి. సిల్వర్ ఎకానమీ అంటే పెద్ద విశేషమేమీ కాదు. సింపుల్గా చెప్పాలంటే మన పెద్దవాళ్ల అవసరాలకు తగ్గట్టుగా వస్తువులను, సేవలను తయారుచేసే ఒక మార్కెట్ అన్నమాట. దీనివల్ల వాళ్ల జీవితం సులువవుతుంది, మన ఆర్థిక వ్యవస్థకు మంచిదే.
ఓకే, ఇవన్నీ వినడానికి చాలా బాగున్నాయి, లక్ష్యాలు గొప్పగా ఉన్నాయి. కానీ అసలు ఈ పథకం ఎలా పనిచేస్తుంది? దీని వెనకున్న యాక్షన్ ప్లాన్ ఏంటి? ఇప్పుడు ఈ పథకానికి మూలమైన 5 కీలక స్తంభాల గురించి తెలుసుకుందాం. ఇవే ఆ 5 స్తంభాలు: IPSR, SAPSR, RVY, scope, ఇంకా సేజ్. ఒక బలమైన బిల్డింగ్కి పిల్లర్స్ ఎంత ముఖ్యమో ఈ పథకానికి ఇవి కూడా అంతే ముఖ్యం. ఒక్కోటి ఒక్కో కీలకమైన బాధ్యతను చూసుకుంటుంది. ఇప్పుడు వీటి గురించి వివరంగా చూద్దాం. మొదటిది IPSC. దీన్ని ఒక రక్షణ కవచంలా అనుకోవచ్చు. ఎవరైతే అత్యంత నిస్సహాయ స్థితిలో ఉన్నారో, అంటే ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి లేని పెద్దవాళ్లకు ఇది అండగా నిలుస్తుంది. వాళ్లకు ఆశ్రయం, ఆహారం, వైద్యం అందించి వాళ్ల గౌరవాన్ని కాపాడుతుంది. రెండోది SAPRC. దీనిలో ఉన్న గొప్పదనమేంటంటే ఇది ఒకే సైజు అందరికీ సరిపోదు అనే సూత్రాన్ని పాటిస్తుంది. అంటే దేశం మొత్తానికి ఒకే రూల్ కాకుండా ప్రతి రాష్ట్రం, ప్రతి కేంద్రపాలిత ప్రాంతం వాళ్ల సొంత అవసరాలకు తగ్గట్టుగా ప్లాన్స్ తయారు చేసుకునేందుకు కేంద్రం నిధులిస్తుంది. ఇదొక రకంగా సెంట్రల్, స్టేట్ గవర్నమెంట్స్ కలిసి పనిచేసే టీంవర్క్. మూడోది రాష్ట్రీయ వయోశ్రీ యోజన, అంటే RVY. ఇది స్వాతంత్ర్యం అనే ఒక ముఖ్యమైన అంశంపై దృష్టి పెడుతుంది. వయసు పైబడటం వల్ల వచ్చే ఇబ్బందులను ఎదుర్కోవడానికి వీల్చైర్లు, వినికిడి యంత్రాలు లాంటివి అందిస్తుంది. ఆలోచించండి, ఇవి కేవలం వస్తువులు కాదు, అవి వాళ్ల జీవితంలోకి మళ్లీ స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చే సాధనాలు. ఇక నాలుగవది స్కోప్. రిటైర్మెంట్ అంటే జీవితం అయిపోయినట్టు అనే పాతకాలపు ఆలోచనను ఇది పూర్తిగా మార్చేస్తుంది. మన పెద్దవాళ్ల దగ్గర ఎంతో అనుభవం, జ్ఞానం ఉంటాయి కదా. ఈ పోర్టల్ ద్వారా వాళ్ల నైపుణ్యాలను గుర్తించి వాటి అవసరమున్న కంపెనీలతో కలుపుతుంది. దీనివల్ల పెద్దవాళ్లకి పని దొరుకుతుంది, కంపెనీలకి అనుభవజ్ఞులైన ఉద్యోగులు దొరుకుతారు. ఇదొక విన్ విన్ సిచ్యువేషన్. చివరిది ఐదవ స్తంభం సేజ్. బహుశా ఉన్న వాటన్నింటిలో ఇదే అత్యంత వినూత్నమైనది. దీని లక్ష్యమేంటంటే మన పెద్దవాళ్ల కోసం ప్రత్యేకంగా తయారుచేసిన వస్తువులకు, సేవలకు ఒక పెద్ద మార్కెట్ను సృష్టించడం. స్మార్ట్ టెక్నాలజీ నుంచి హెల్త్ కేర్ సేవల వరకు ఏదైనా కావచ్చు. ఇది వాళ్ళ జీవితాన్ని మెరుగుపరచడమే కాకుండా మన ఎకనామీలో ఒక కొత్త రంగాన్ని సృష్టిస్తుంది. సరే, ఈ పథకానికి పునాదులైన ఆ 5 స్తంభాల గురించి చూశాం కదా. ఇప్పుడు ఒకసారి వెనక్కి తగ్గి ఈ మొత్తం పథకం మన సమాజానికి ఏం చేయాలనుకుంటోందో ఒక పెద్ద చిత్రంగా చూద్దాం. దీని ఫైనల్ ఇంపాక్ట్ ఏంటి? సో చూశారుగా, ఇల్లు లేని వాళ్లకు ఆశ్రయం కల్పించడం దగ్గరనుంచి వాళ్ల అనుభవానికి మళ్లీ పని కల్పించడం వరకు AVAY అనేది ఒక సమగ్రమైన మద్దతు వ్యవస్థను నిర్మిస్తోంది. ఇది భారతదేశంలో వృద్ధాప్యం అనే పదానికే కొత్త అర్థం ఇవ్వాలని ప్రయత్నిస్తోంది. ఇది కేవలం కొన్ని స్కీముల కలయిక కాదు, మన పెద్దలను గౌరవించే, వాళ్లకు విలువనిచ్చే సమాజం వైపు మనం వేస్తున్న ఒక పెద్ద అడుగు.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ప్రశ్నతో వదిలేస్తున్నాను. ప్రభుత్వాలు పథకాలు తీసుకొస్తాయి, సరే, కాని అవే అన్నీ చూసుకోలేవు కదా. ఒక సమాజంగా తరాల మధ్య ఉన్న దూరాన్ని తగ్గించి మన పెద్దవాళ్లు ఒంటరితనం ఫీలవ్వకుండా ప్రేమగా, గౌరవంగా జీవించేలా చూడటంలో మనందరి బాధ్యత ఎంత? ఈ సమాధానం మనందరి చేతుల్లోనే ఉంది.